మీరు అను కొనుక్కునేటివన్నీ సాయంత్రం పెట్టుకోండి. ఇక్కడ నిలబడేది లేదు.
ఇప్పుడు ఏం కొనుక్కోలేదులే.
తీసేది, పెట్టేది, కొనుక్కునేది, వీడియోలో అవి తీసుకోండి.
అంతే, మళ్ళీ వీడియోకి.
ఇప్పుడు
हे नंतर रांग लावली, त्याच्यामुळे उशीर होतो.
హాయ్ అండి, welcome back to my channel Sameera's life. ఎంట్రన్స్లోనే చావిడి ఉంటుందండి. మనకు బాబా ఉంటున్నారు కదా ఎప్పుడు, ఆ చావిడి పక్కనే మనకి మెయిన్ ఏదైతే దర్శనానికి ఉంటుందో అక్కడ ద్వారం అయితే ఉంటుంది. ఇటు సైడ్ వెళ్తే మనం బాబా గార్డెన్కి వెళ్ళొచ్చు. ఒక రైట్ సైడ్ అయితే ద్వారకామాయి అనేది కూడా మనం దర్శనం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్ గుడి టెంపుల్ చుట్టూ బజార్ అయితే ఇలానే ఉంటుందంట, ఎప్పుడు ఇలా రష్గానే ఉంటుందంట. మేము వెళ్ళినప్పుడు కూడా అలానే ఉండిందండి. ముందు రోజు సాటర్డే ఈవినింగ్ 6కి వెళ్ళాము, నైట్ 10 అయిందండి మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చే టైం అయితే. మళ్ళీ నెక్స్ట్ డే సండే మార్నింగే లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయాము. మళ్ళీ నెక్స్ట్ డే కూడా దర్శనానికి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చిన తర్వాతనే ఈ వీడియోస్ అంతా తీసుకుంటున్నాం అన్నమాట. అలా అంతా నీట్గా ముందు రోజు మనం దర్శనం ఒకటే చేసుకున్నాం టైం లేనందుకు. ఇంకా ఈరోజు ఫుల్ డే షిరిడీలోనే అంతా అలా తిరిగి చూడాలని అయితే అనుకున్నాము. ఇదండి, వెళ్ళొచ్చి 1 వీక్ అయింది. చాలా బాగా అనిపిస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్నమాట. 10 సంవత్సరాల తర్వాత మరీ వెళ్ళాము. చాలా చేంజ్ అయితే ఉందండి షిరిడీలో. చాలా క్లీనింగ్ కూడా ఉంటుంది అక్కడ. 2014లో వెళ్ళొచ్చాము, మళ్ళీ ఇప్పుడు అలా కుదిరిందన్నమాట మాకైతే. చాలా బాగా అనిపించింది. అప్పుడప్పుడు ఇలా వెళ్తూ కూడా ఉండాలని అనుకున్నాం కూడా. మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే నన్ను ఇంకొంచెం సపోర్ట్ చేయండి. వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి. మీరు కూడా ఇంతకు ముందే చాలామంది అయితే ఆల్మోస్ట్ బాబా భక్తులైతే వెళ్ళి వచ్చే ఉండింటారు. వెళ్ళొచ్చారా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేమైతే మా అక్క వాళ్ళ తరపు నుంచేనండి. ఫస్ట్ కూడా మా బావ అయితే బాబాని చాలా నమ్ముతారన్నమాట. ఇక్కడ గార్డెన్ ఉందండి. మాకైతే 10 ఇయర్స్ బ్యాక్ గుర్తు లేదు, లేదు కూడా. ఇది గార్డెన్ మంచిగా క్రియేట్ చేశారు. మనకి బాబా గారే మనకి వాటర్ పోస్తున్నట్లు చాలా బాగుందన్నమాట. మనకి లోటస్ ఫ్లవర్లో బాబా ఉన్నట్టు అది మెయిన్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది అక్కడ గార్డెన్లో. మేము కూడా వెళ్ళి అందరు ఫోటోషూట్స్కే వెళుతున్నారు. అలా చెట్ల కింద అక్కడక్కడ ప్రశాంతంగా కూర్చుంటున్నారన్నమాట.
దర్శనం గురించి ఒక చిన్న టాపిక్ అయితే చెప్పాలండి నేను. చాలామంది మిస్టేక్స్ కూడా చేస్తుంటారు అని అనిపించింది. నాకు ఇది సెకండ్ టైము. అలా నేను 10 ఇయర్స్ బ్యాక్ వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు కూడా ఈ మిస్టేకే చేశాను తెలియకుండా. ఈసారి కూడా ఫస్ట్ డే దర్శనంకి అదే మిస్టేకే జరిగింది, తెలియకుండానే జరిగిపోయిందన్నమాట. నెక్స్ట్ డే అది మళ్ళీ సండే పోయి అది కరెక్షన్ చేసుకున్నాము. నిజంగా ఆ ఫీలింగ్స్ చాలా మంచిగా అనిపించింది. మా బావ మళ్ళీ అరిచి మళ్ళీ ఆ తప్పు జరగకుండా చేశారన్నమాట. ఎర్లీ మార్నింగే వెళ్ళి అది దర్శనం చేసుకొచ్చుకున్న తర్వాత చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకొక విషయం అండి, ద్వారకామాయిలో మనకి చాలా చోట్లయితే మనకి టీవీ లైవ్ అయితే బాబాది చూపిస్తూనే ఉంటారు. పూజలు అయితే డైరెక్ట్ లైవ్ ఉంటాయి ప్రతి షాప్లోన, హోటల్స్లోన. ద్వారకామాయిలో స్క్రీన్ చూసారా, అలా బ్లర్ అవుతుంది కదా, డైరెక్ట్గా చూస్తే లేదండి, ఎక్కడ కూడా లేదు. మామూలుగా మనకి వీడియోలో అనిపిస్తుంది. ఈ ద్వారకామాయిలో సీనరీ మాత్రం అలా బ్లర్ అయిపోతుంది. ఎంతసేపు అలానే గమనించాము, ఎందుకో తెలియదు మరి. మేము కూడా కాసేపు అంతా అలా పోయొచ్చి ద్వారకామాయి కూడా మనం క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ కాసేపు అయితే కూర్చున్నాము, చాలా పీస్గా ఉంది. ఇక్కడ ఏమంటే మనకు ఈవినింగ్ టైంలో ఇక్కడ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారన్నమాట. నృత్య ప్రదర్శనలు అంటారు కదా, అలాంటివి. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏమనిపించదు మనకి, నీట్గా కనిపిస్తుంది అనమాట స్క్రీను. ఎందుకో అలా అనిపించింది అన్నమాట. అక్కడ మాత్రం ఎంత నిదానంగా షూట్ చేసినా వీడియోలో మాత్రం బ్లర్గానే వచ్చింది. అప్పుడు హారతి టైం అన్నమాట. ఇంక ఇలా మనకి పూజలు మనకి డైరెక్ట్గా ఎక్కడున్నా షిరిడీలో లైవ్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇది షిరిడీ ట్రిప్ అన్నమాట. వీడియోని చూస్తూనే ఉండండి. Bye bye. Thank you for watching this video. Bye.